నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
PJR స్ఫూర్తి జూనియర్ కళాశాలలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు అత్యంత ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పండుగలు వస్తాయి కానీ ఆడవారికి మాత్రం, ఆడపిల్లలకు మాత్రం ఇష్టమైన పండుగ అంటే మాత్రం బతుకమ్మ పండుగ అన్నారు. విద్యార్థులు బతుకమ్మ పండుగ సందర్భంగా వివిధ రంగుల పూలతో బతుకమ్మలు పేర్చడం జరిగిందని వారికి కళాశాల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో PJR జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు, స్ఫూర్తి జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Honourable chief guest Shrimati Indupriya madam, chairperson of Kamareddy municipality, and Vanitha Rammohan garu, Suguna ma'am and our principal sir and all friends, happy Bathukamma. So tomorrow onwards already నేను ఎక్కువగా మాట్లాడేది ఏమీ లేదు, సింపుల్. నా స్పీచ్ తర్వాత మేడంకి ఫెలిసిటేషన్ ఉంటుంది మేడం వాళ్ళకి. సో ఇక్కడ నుంచి నేను మేడంకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ గురించి మేము గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం. 10 నిమిషాలు మాతో కలిసి మీరందరూ కూడా బతుకమ్మ ఆడాలి. సో 10 మినిట్స్ తర్వాత మనము మేడం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రిమైనింగ్ కార్యక్రమం చేసుకుందాం. Thank you, జై హింద్.
తన పరిపాలనా దక్షతతో కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ఇందు విద్యార్థిని విద్యార్థులు గట్టిగా చప్పట్లతో ఇందుప్రియ మేడం గారికి.
మేము మా కౌన్సిలర్స్ అక్క 15th ward councillor Vanitha అక్క, అలాగే 9th ward councillor సుగుణక్క, మేము అందరం కూడా మీకోసమే బిజీ షెడ్యూల్ ఉన్నా గానీ 1 అవర్ నుంచి కూడా పోవాలి పోవాలి పిల్లలతో స్పెండ్ చేయాలనే కోరిక మేరకు ఇక్కడికి వచ్చినాము. డెఫినెట్ గా మీతో కొద్దిసేపు బతుకమ్మ ఆడే పోతాము. మీరు కూడా మరి నా నుంచి ఒక రిక్వెస్ట్ ఏం లే, దసరా హాలిడేస్ వచ్చింది కదా అని చెప్పేసి మీ పేరెంట్స్ ని, మీ నానమ్మలని, తాతలని మిస్ చేయకండి. అందరితోటి మంచిగా టైం స్పెండ్ చేసి మీకు నచ్చిన ఫుడ్ వండిపించుకొని తినండి, ఓకేనా? బయట జంక్ ఫుడ్స్, అదే హాలిడేస్ వచ్చినాయి కదా దోస్తులతో తిరుగుదాం, బైక్ల మీద ఒక రౌండ్ వేసి వద్దాము అని కాదు, మంచిగా మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. దాండియా ఉన్నా కానీ మీ మదర్స్ తోటి సిస్టర్స్ తోటి తీసుకెళ్లి దాండియా సెలబ్రేషన్స్ లో పాల్గొనండి. మంచిగా మీకు కూడా అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్. లేడీస్ ఫ్యూచర్ లో ఆఫ్టర్ మ్యారేజ్ ఒక ఫ్యామిలీకి వెళ్ళిపోతారు. ఉన్నప్పుడే మనకి ఫ్యామిలీ విలువ అనేది పక్కాగా తెలవాలా. ఎందుకంటే నేను ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నామని కాబట్టి ఇప్పుడు నేను అనుకుంటా, అరే మమ్మీ డాడీ వాళ్ళతోటి మంచిగా స్పెండ్ చేసి ఉంటే బాగుండేదేమో మా నాన్నమ్మలతోటి తాతలతోటి అని అనిపిస్తుంది. సో ఇట్లాంటి మంచి మెమోరీస్ ని మీరు మిస్ కావద్దని కోరుకుంటున్నా. ఏదున్నా మన ఫ్యామిలీకి ఫస్ట్ 90% ప్రియారిటీ టైం ఇవ్వండి, ఒక 10% ఫ్రెండ్స్ కి సరిపోతుంది. తమ్ముడు ఏమంటావు? డౌట్ రావచ్చు, అరే వాళ్ళంటే పెళ్లి చేసుకొని పోతారు, మేము వెళ్ళిపోతాం, ఫ్యామిలీతోటే ఉంటాం కదా అంటారు. ఇప్పుడున్న జనరేషన్స్ ఎట్లున్నాయి, మదర్ వద్దు, ఫాదర్ వద్దు, అక్క వద్దు, తమ్ముడు వద్దు, చెల్లొద్దు, నేను నా పెళ్ళాము పిల్లలుంటే చాలు అనే ఉద్దేశంతో ఉంటారు, అంతే కదా? సో ఏదున్నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి.
మీ హెల్త్ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. పండగ ఉంది కాబట్టి అమ్మవారిని మీ హెల్త్ కూడా చూసుకోండి. జంక్ ఫుడ్ తిని హెల్త్ పాడు చేసుకోకండి. హెల్త్ జాగ్రత్త, హెల్త్ తర్వాతనే ఏదైనా. అందరు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మరి మీ యొక్క ఫ్యూచర్ బ్రైట్ ఉండాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ అందరు కూడా మా కౌన్సిలర్స్ తరఫున, అలాగే నేను మా టీచర్స్ అందరి తరఫున కూడా మీ యొక్క ఫ్యూచర్ కి ఆల్ the best తెలియజేస్తూ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు. Once again thank you Spoorthi college, thank you so much.
Junior college Kautilya and PJR మహిళా అధ్యాపకులు అందరూ కూడా వేదికపైకి వచ్చి బాబు బాబు నెక్స్ట్ మంచి సో గౌరవ అతిథులు మరియు ముఖ్య అతిథులు విద్యార్థిని.
స్ఫూర్తి వొకేషనల్ కాలేజ్ ఆధ్వర్యంలో మరి బతుకమ్మ సంబరాలకి ఆహ్వానించిన స్టాఫ్, టీచర్స్, పెద్దలకి అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కి, మా సిస్టర్స్ కి, బ్రదర్స్ కి అందరికీ కూడా thank you so much. Spoorthi vocational అంటేనే కామారెడ్డిలో వెరీ టాలెంటెడ్, వెరీ నాలెడ్జ్, ఒక స్ఫూర్తి అనే పేరులో ఉంది, ఒక స్ఫూర్తిని తీసుకొస్తారు మీరు అందరూ కూడా కామారెడ్డి. మరి మీ అందరికి కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా. ఇది మనకి మొదటి మెట్టు. ఇది స్టార్ట్ చేసినామంటే ఇక కంప్లీట్ గా స్టెప్ టు స్టెప్ పోతూనే ఉండాలి ముందుకి, రివర్స్ దిగేది లేదు. మీ భాషలో చెప్పాలంటే తగ్గేదే లేదనొచ్చు. మీరందరూ కూడా మరి మీ ఏవైతే గోల్స్ ఉన్నాయో 100% అవన్నీ రీచ్ కావాలని కోరుకుంటున్నా. అలాగే మా బ్రదర్స్ కూడా వెనక మీరు కూడా తమ్ముడు డెఫినెట్ గా 100% మీ యొక్క ఫ్యూచర్ బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికన్నా ముందు హ్యాపీగా ఫీల్ అయ్యేది మీ స్ఫూర్తి కాలేజ్ యొక్క టీచర్స్. మా పిల్లలు సెట్ అయ్యారు అని చెప్పి డెఫినెట్ గా వాళ్ళు ఒక ప్రౌడ్ ఫీలింగ్ లో ఉంటారు. ఫస్ట్ మీ టీచర్స్ అందరికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలా మీ అందరిని భరిస్తున్నందుకు. అలాగే భరిస్తున్నా లేదా మీ టీచర్స్ మిమ్మల్ని? అవు తమ్ముడు అంటే కదా. మరి తర్వాత మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకురావాలా. మన సొసైటీ మంచి పేరు, కామారెడ్డిలో ఉన్న స్ఫూర్తి కాలేజీలో చదువుతున్న పిల్లలు డెఫినెట్ గా మంచి పేరు తీసుకొస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే స్ఫూర్తి కాలేజ్ గురించి నాకు తెలుసు, ఎంతమంది.
టాపర్స్ ఇక్కడ నుంచి పోయినారు. మరి మీరు కూడా అదే బ్యాచ్ మంచి టాపర్స్ గా ఎదగాలని కోరుకుంటున్నా. బతుకమ్మ ఫ్లవర్స్ ఎంతైతే కలర్ఫుల్ ఉంటాయో అంత కలర్ఫుల్ గా మీ ఫ్యూచర్ కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే దసరా సెలబ్రేషన్ షాపింగ్ చేసిరు కదా మా అక్కలు చెల్లెలు అందరూ కూడా ఇక్కడ. అక్కలంటే టీచరా చేసిరా లేదా? డల్లుగా ఎందుకున్నారు? ఇంటర్.